Hello అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Telugu star Snickies. నేను మీ లత. ఈరోజు వీడియోలో ఎంతో మెత్తగా పొరల్లాగా ఉండే చపాతీని చేసి చూపించబోతున్నాను. చపాతీ అంటే పొరల్లాగా ఉంటేనే పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టపడతారు. మనము పరోటాలే పొరల్లాగా వస్తాయి అనుకుంటాం, కానీ ఇంట్లో చపాతీలను కూడా చాలా మెత్తగా పొరలు పొరలుగా వచ్చే విధంగా చిన్న చిన్న వంటింటి చిట్కాలను యూజ్ చేసి చేసుకోవచ్చండి. ఇవాళ అయితే నేను అలాగే చేసి చూపించబోతున్నాను. బాగా మెత్తగా పొరలు పొరలుగా వచ్చేలాగా చపాతీలు ఇంట్లో చేసి పెట్టారంటే రెండోసారి కూడా మాకు అవే చపాతీలు కావాలని అడిగి మరీ చేయించుకునే విధంగా ఉంటాయి. అంత బాగుంటాయండి. వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. మీకు నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మూడు కప్పుల గోధుమ పిండిని జల్లించి తీసుకున్నాను. అందులోకి తగినంత సాల్ట్ వేసి ఫస్ట్ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ వేసిన తర్వాత కూడా గోధుమ పిండిని గట్టిగా తడిమినట్లు ఇలా పిసికాము అంటే అది మెత్తగా అయిపోతుంది. ఆయిల్ మొత్తము గోధుమ పిండికి అంటుకునేలాగా అయిపోతుంది. ఇప్పుడు రెండు స్పూన్ల పెరుగును కూడా వేసుకోవాలండి. ఏ కప్తో అయితే మనం పెరుగు తీసుకున్నామో గట్టి పెరుగు, అందులోనే నీళ్లు కూడా వేసుకొని మళ్ళీ గోధుమ పిండిలో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక మూడు నిమిషాల పాటు బాగా మొత్తం గోధుమ పిండికి పెరుగు అంటేలాగా బాగా మొత్తం కలుపుకోవాలండి. గోధుమ పిండి అంతా ఇలా చేతులతో తడుముకుంటూ కలుపుకోవాలి. తర్వాత నీళ్లు చిలకరించుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. నీళ్లు వేసుకోమన్నానని చాలా ఎక్కువ వేసుకుంటూ కలుపుకున్నాము అంటే చూసుకోకుండా గోధుమ పిండి అనేది జారుగా అయిపోతుంది, మనకు చపాతీ ముద్దలకి పనికిరాదు. అలా కాకుండా జల్లించుకుంటూ కలుపుకున్నాము అంటే చపాతీ ముద్ద పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి మనము. పిండిని గట్టిగా తడిమినట్టు ఇలా ముద్ద చేసుకుంటూ గట్టిగా కలిపినట్టు మనం ఒత్తుకున్నాము అంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ముద్ద ఈ కన్సిస్టెన్సీలో ఇలా సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పదహైదు నిమిషాల పాటు ఏదైనా కవర్ కానీ గిన్నె కానీ గాలి ఆడకుండా పెట్టుకున్నాము అంటే మనకు చపాతీలు చాలా మెత్తగా గట్టిగా కష్టపడకుండా జస్ట్ అలా రేకుల కట్టతో అంటే చపాతీల కర్రతో తిక్కితే సాగే విధంగా ఉండే విధంగా మనము కలుపుకోవాలండి. నేను ఇక్కడ పామలిన్ కవర్ని ఒక పదహైదు నిమిషాల పాటు మూసిపెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు కవర్ తీసేసిన తర్వాత కవర్కున్న ఆయిల్ కూడా వేస్ట్ అవ్వకుండా ఈ పిండికి అయ్యింది కదా. ఇప్పుడైతే పిండిని మళ్ళీ ఒకసారి అలా కలుపుకోవాలి. పదహైదు నిమిషాల తర్వాత మరీ సాఫ్ట్గా అయిపోయిందండి పిండి. అలా జారుగా కూడా కాకుండా మనకు పర్ఫెక్ట్గా చపాతీలు ఒత్తుకోవడానికి ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం ముద్దల్లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా నైట్ టైం కాబట్టి, నిన్న నైట్ తీసిన వీడియో నైట్ టైం కాబట్టి చపాతీలే ఇంకా అన్నం లేదు, సో అందరికీ కావాలి కాబట్టి ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను.
ఇలా ముద్దల్లాగా చేసుకోవాలి. మామూలుగా అయితే నేను చపాతీలు నాకు మా అమ్మ నేర్పించింది అనమాట. ఇప్పుడు చపాతీలు తిక్కే వుడ్డు ఉంటుంది కదా, వుడ్డు ఎంత ఉంటుందో చపాతీలు కూడా అంతే ఉంటాయి, ఆ సైజులోనే ఉంటాయి. డైటింగ్ చేసే వాళ్ళకైతే ఒక్క చపాతీకి కడుపు నిండిపోతుంది. ఇంకా మార్నింగ్ ఇలాంటివి రెండు తిన్నామంటే ఈవినింగ్ వరకు మనకు అసలు ఆకలి అనేది ఉండదన్నమాట. ఇప్పుడు నేను పొడిపిండితో కాకుండా కాస్త ఆయిల్ అప్లై చేసి చపాతీలు తిక్కుకున్నానండి. పొడిపిండితో అయితే నేను ఎప్పుడూ చపాతీలను చేయలేదు. ఇప్పుడు కొంచెం ఆయిల్ అలా అప్లై చేసుకొని చపాతీలు తిక్కుకోవాలి. ఇలా రౌండ్గా అంచులు కూడా మందంగా లేకుండా చపాతీలు తిక్కుకోవాలి. ఇప్పుడు ఇలా మడుచుకుంటే మనకు పొరలు రావాలి అంటే ఖచ్చితంగా ఇలా చపాతీని మడుచుకొని తిక్కుకోవాలండి. అప్పుడే మనకు పొరలు పొరలుగా వస్తుంది చపాతీ. ఇప్పుడు అంచులు అనేవి మరీ మందంగా కాకుండా, అంచులు మందంగా ఉన్నాయంటే జస్ట్ కాలుతుంది, తింటే కడుపు నిండుతుందేమో కానీ కడుపు నొప్పి అయితే వస్తుందండి. అందుకని చెప్పేసి అంచులు పల్చగా తిక్కుకోవాలి. చపాతీని కూడా చాలా పల్చగా తిక్కుకోవాలి. ఇలా నేనైతే చాలా పెద్ద చపాతీలే చేసుకుంటాను, అది మాకు మొదటి నుంచి అలవాటు అనమాట. ఇలా మొత్తం ఎక్కడే కానీ పల్చగా అనేది లేకోకుండా నీట్గా మొత్తం అంచులన్నీ ఇలా తిక్కేసుకుంటాను. పర్ఫెక్ట్ రౌండ్ రావాలంటే అది ఎవరితోనూ కాదు, ఇంకా బాగా వంటల్లో చేయి తిరిగిన వాళ్ళకైతే అలా రౌండ్గా వస్తుంది. నాకు ఇంతవరకు మాత్రమే వస్తుంది అనమాట. ఇంకా రౌండ్గా కావాలంటే ఏదైనా ప్లేట్ పెట్టుకొని రౌండప్ చేసుకోవాల్సిందే. సో ఎట్లయినా కడుపులేకపోయేదే కాబట్టి అంత రౌండ్ చేయాల్సిన అవసరం లే. అంత రౌండ్ చేసినా కూడా మనం తుంచుకొనే కదా తినాల్సింది. సో ఇప్పుడైతే మనకు చపాతీ తయారైపోయింది. వేడి వేడి పెనం మీద ఇలా చపాతీ వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అటుపక్క ఇటుపక్క కలిపి ఒక స్పూన్ వేసుకున్నారు అంటే మనకు చపాతీ ప్రిపేర్ అయిపోతుందండి. ఒక పక్క కాల్చిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసి అటుపక్కకు ఇటుపక్కకి బాగా కాల్చుకోవాలన్నమాట. అంచులు కూడా చాలా బాగా కాల్చుకోవాలి, ఎందుకంటే అంచులు కూడా బాగా కాలాలి. ఎందుకంటే చపాతీలు తినేవాళ్ళు అంచులు సరిగా అంటే మోట్లు అంటారు కదా, ఎడ్జ్లో ఎడ్జ్లో సరిగా కాలకపోతే అవి తీసేసి మధ్యలో మధ్యలో మాత్రమే తింటారు పిల్లలు కూడా, చాలామంది పెద్దవాళ్ళు కూడా అలాగే తింటారు. సో అట్లా కాకుండా ఎడ్జెస్ కూడా బాగా కాలే విధంగా కాల్చుకోవాలి. ఇలా బాగా హై ఫ్లేమ్లో స్టవ్ని పెట్టేసి ఎడ్జెస్ కాలాలంటే ఈ విధంగా కాల్చుకోవాలండి. సో ఇలా కాల్చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఏదైనా తాలింపు కానీ చట్నీ కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో పొరలు చూడండి ఈ విధంగా ఇలా పొరలు పొరలుగా. చిన్నప్పుడు మేమైతే రెండు పొరలుగా చేసుకొని ఒక చపాతీని ఇలా తీసేసి పొరలు వస్తాయి కదా, రెండు పొరలుగా చేసుకొని తినేవాళ్ళము.
ఇక్కడ ఎర్ర చట్నీ అంటే ఇది కారం అన్నమాట. కారము చపాతీల్లోకి కారమే ఫేమస్ కాబట్టి నేను అలా చేశాను, పండు కారము. ఇంకా చిక్కుడుకాయ తాలింపుతో కలిపి తింటున్నాను. చపాతీల్లోకి తాలింపు కారం ఉంటే ఇంకా వేరే తినాల్సిన ఇంకా ఏ చట్నీలు అవసరమే లేదు. చూడండి, చాలా మెత్తగా చాలా పొరలు పొరలుగా ఉండే చపాతీ ఈజీగా చేసేసుకోవచ్చండి.